అరే బిట్టుగా, ఇంకా నిండా కప్పుకొని పండుకున్నవేంద్రా? స్కూల్కి పోయేది ఉందా లేదా? పొద్దున్న లేచి కొంచెం సేపు చదువుకుంటే ఏమవుతుందిరా?
ఏ పోయే అమ్మా, చల్లగా చలి పెడుతుంటే నీళ్ళేందే?
అరే చలి పెడితే తింటలేవారా? చదువుకో అంటేనే చలి పెడుతుందంటావు, స్కూల్కి ఎవరు పోతారా?
ఏ ఈ చలికాలం పోయేదాకా స్కూల్కి పోయేదే లేదు. ఒక పక్క వణుకుడు పుడుతుంటే నువ్వు స్కూల్ అంటావేందే?
అరే వాన వస్తే ఈ వానలా ఎవరు పోతారు అంటావు, చలికాలమేమో ఈ చల్ల చలిలా ఎవరు పోతారు అంటావు, ఎండాకాలమేమో ఎట్లయినా వాళ్ళే సెలవులు ఇస్తారు. మరి నువ్వెప్పుడు రా చదివేది? ఇంకా రెండు బర్రెలు కొనిస్తా, ఆ బర్రెలు కాసుకుంటా తిరిగి ఇంకా మాకు స్కూల్ ఫీజులన్నా మిగులుతాయి.
ఈ బిట్టుగాడంటే ఏమనుకుంటున్నవే? కలెక్టర్ అయితే నీ కొడుకు.
స్కూల్కి పోకుండా ఇంట్లో పండుకుంటే కలెక్టర్ ఎడికెళ్ళి అవుతావురా? చదవమంటే చదవవు, పని చేయమంటే చేయవు, ఇంకేం చేస్తావురా నువ్వు?
చూడే నువ్వు పెద్దగైనాక నేను కలెక్టర్ అయితా, నా కొడుకు కలెక్టర్ అని నువ్వే గొప్పగా చెప్పుకుంటావు.
ఏ ఊకోరా, పొద్దుగాలనే లేచి నన్ను ఉర్లిపియకు ఇంకా నువ్వు. అబ్బో ఏం చలి పెడుతుంది, ఈ చలికి అగ్గిపుట్ట.
అవునే, బయటికి పోయి మంటన్నేసుకుందాం, జరసేపు మంట దగ్గర కూసోని కాపుకుందాం దా.
నువ్వు ముందు పోయి మంటెయ్యి, నేను కాఫీ తీసుకొని వస్తా, వేడిగా తాగుదాం. ఇగో కాఫీ తీసుకో, వేడి వేడిగా తాగు. మీ పనే బాగుంది కదా వదినా, వేడి వేడిగా కాఫీ తాగుకుంటా మంట దగ్గర కాపుకుంటున్నట్టున్నారు కదా.
ఏ జరుగుర్రి, మంట దగ్గర నేను కూసుంటా, బాగా చలిచలి పెడుతుంది.
కూసోరా కూసో, వీడు చలికి తింటుండు పండుతున్నాడు కానీ చలికాలం పోయేదాకా ఏ పని చేయడంట. ఆ మంటల దూకేవు చలి చలి అనుకుంటా. అయ్యో బిట్టు, చలి పెడితే ఎవ్వరు ఏ పనులు చేసుకోరా ఏంటి? నువ్వు బాగున్నావు తీ. వామ్మో, ఆడ ఎవడే ఉన్నాడే, నిండా ముసుగేసుకొని పోతుండు, కొంపదీసి దొంగనా ఏంది?
అవునత్తమ్మా, దొంగలాగానే ఉన్నాడు వాడు. అటు ఇటు ఎవరు ఉన్నారా లేరా అని చూసుకుంటా తిరుగుతున్నాడు కదా, ఎవరింట్లో దూరుతాడో ఏమో.
అరే బిట్టు, మనం ఉన్నాం కదా, మనం దూరనిస్తామా ఏంది? నడవండి పోయి నాలుగు దందం వాణ్ణి.
వామ్మో, వాడిని చూస్తే భయమేస్తుందండి. వాడు దొంగనో క్రిమినలో, మన దగ్గర గన్నులున్నాయో కత్తులున్నాయో, ఆయనతో చంపేస్తే ఎట్లా? పద లోపలికి పోదాం సైలెంట్గా. నిజమే అన్నయ్య, వాడు ఏ దొంగనో క్రిమినలో చంపేస్తే మన ప్రాణాలు పోతే ఉత్తగానే, మనకెందుకు, లోపలికి పోదాం పదండి.
అయ్యో, మనం నలుగురం ఉన్నాం, వాడు ఒక్కడే ఉన్నాడు. పోయి వెనకల నుండి నేను పట్టుకుంటా, మీరు కొట్టండి. ఎందుకు భయపడుతున్నారు? నేనున్నాను కదా.
ఏ రామామా పోదాం, ఈ ఆడళ్ళు ఇట్లనే భయపడతారు, నడు పోదాం.
అరే బిట్టుగా, నిన్ను దన్నాలరా ముందు.
ఏం కాదమ్మా, నడు, నేనున్నా కదా. అరే ఏవనివిరా నువ్వు, ఈడేం చేస్తున్నావు?
ఏమైంది బావా? నేనే రాముల్ని.
అరే రాముగా, నువ్వారా? నేను దొంగనో క్రిమినలో అని భయపడి సచ్చినా కదరా.
అరే ఆ ముసుగేసుకొని అటు ఇటు తిరుగుతుంటే దొంగనేమో అనుకున్నాం కదరా. ఇంకా నయం ముసుగు తీసినావు, లేకపోతే అందరం కలిసి నాలుగు దంతుండే నిన్ను.
అమ్మో నయమైంది, లేకపోతే నా బొక్కలు ఎరుగుతుండేనేమో.
అయినా అట్లా తిరుగుతున్నావేందిరా ఒక్కోనివి?
ఏ వాకింగ్ చేస్తున్నా చలి పెడుతుందని మంకీ క్యాప్ పెట్టుకున్నా, మీరేమో నన్ను చూసి దొంగ అనుకున్నారు. ఇంకా నయం కొట్టలేదు.
నీ వాకింగ్ని మంట పెట్ట, ఎంత భయపెట్టినవురా?
అయ్యో రాములు మామ, మా అత్తమ్మ అయితే మన దగ్గర కత్తులున్నాయో గన్నులున్నాయో అని భయపడి చచ్చిపోయిందనుకో.
అయ్యో నిజంగా అంత భయపడ్డారా?
ఏమ్రా అందరినీ భయపెట్టి మళ్ళా అయ్యో అంటున్నావేందిరా?
ఏమైంది? అందరూ ఈడ గుమ్మిగూడిర్రు, ఏమైంది?
ఎవడ్రా నువ్వు ఇంతగానం బిత్తింది, వాసన పాడుగాను.
ఏ నేనే అక్క, నేను బాత్రూమ్ వస్తుందని పోతుంటే ఈడ అందరూ గుమిగూడిర్రని చూద్దామని వచ్చినా. ఇంతకు ఏమైంది?
చిచి పోరా ముందు నువ్వు వీడికెళ్ళి.
అయ్యో ఏమైందో చెప్తే ఏమైతుంది?
చిచి చి నీ పిత్తులకి అగ్గిపెట్ట, పోరా ముందు నువ్వు వీడికెళ్ళి, తర్వాత చెప్తాం గాని.
సరే సరే, బాత్రూమ్కి పోయొస్తా, తర్వాత చెప్తారు కదా.
అరే ముందు నువ్వు పోయిరారా.
అబ్బా ఈడ అందరూ వెచ్చగా మంటేసుకొని కూర్చుండ్రా, నేను కూడా కొంచెం సేపు కాపుకుంటా.
ఒసై వాణి, లేవంగానే పోయి మంట దగ్గర కూర్చున్నావా? ఆ ఊడ్చి చల్లి ముగ్గేస్తే కాదా?
చిచి మా అత్తకు ఎప్పుడు పనే కావాలి, చలి పెడుతుందని జరసేపు మంట కాపుకుందామని వస్తే కొంచెం సేపు కూడా కూర్చొనియదు. ఆ వస్తున్నా అత్తమ్మా.
పో పోరా, ముందైతే పని చేసుకోపో, లేకపోతే మీ అత్త అందరిని తిడుతుంది.
సరే అన్నయ్య, పోయి పని చేసుకుంటా, లేదంటే మా అత్త మాటలతోనే చంపేస్తుంది. ఏందో ఏమో అసలు ఈరోజు అంత గమ్మత్ అయ్యింది, చలి పెడుతుందని మంట కాపుకుందామని వస్తే. నిజమేనే, ఈ రాముల్ని చూసేమో దొంగని భయపడి సచినం, ఆ భీముడేమో పిత్తుకుంటా ఏమైందని వచ్చిండు, కంపు పాడుగాను.
సరే సరే పోదాం పదండి మరి, నాకు ఆఫీస్కి పోయే టైం అవుతుంది, ఇంకా పోయి రెడీ కావాలి. రావే, టిఫిన్కి బాక్సు రెడీ చేసేది ఉందా లేదా? లేదంటే పొద్దంతా ఇన్నే కూర్చొని కాపుకుంటావా?
ఏ వస్తలే, ఈయన కూసుంటా. అరే బిట్టుగా నడువురా, నువ్వు కూడా స్కూల్కి పోవాలిగా.
ఏ నేను పోనమ్మా.
చింతబరిగా తీసుకొని కొట్టుకుంటా తీసుకుపోతా రోడ్డు మీద.
నేను నీకు దొరకను కదా.
ఎట్లా దొరకవో నేను కూడా చూస్తారా. ఈరోజు నువ్వు స్కూల్కి పోకపోతే అప్పుడు చెప్తా నీ పని.
సరే సరే, నాకు కూడా పనుంది, రేపు మళ్ళా మంటేసుకుందాం గాని.
అరే మంటేసుకుందాం కానీ నువ్వైతే ఆ ముసుగేసుకొని మాత్రం రాకురా, భయపడి సచ్చిన ఈరోజే.
<laughs> సరే సరే.
చూసిండ్రా ఫ్రెండ్స్, ఎట్లుంది మా వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ అండ్ షేర్ కూడా చేయండి.
గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends.
Thank you for watching, friends. Bye friends.
Bye friends.
Bye friends. Bye.